CBI CBI CBI. Telangana రాష్ట్రంలో సెన్సేషనల్ గా అత్యంత బ్రూటల్ గా జరిగిన వామన్ రావు దంపతుల హత్యకు సంబంధించి ఒక కోడిని కోసినట్టు, ఒక మేకను కోసినట్టు కమాన్పూర్ బార్డర్ లో రక్తం ఏరులై పారిన హైకోర్టు దంపతుల వామన్ రావు హత్య దంపతుల కేసులో ప్రధాన నిందితులుగా ఉండాల్సిన పుట్టా మధు, పుట్టా శైలజలు ఈ కేసు నుంచి తప్పించుకోవడం జరిగిందని, ఈ కేసును సిబిఐకి అప్పగించాలని నాటి వామన్ రావు తల్లిదండ్రులు కిషన్ రావు ఏదైతే సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో సిబిఐ రామగుండం కమిషనరేట్ కు ఎంటర్ కావడం జరిగింది. నిన్న ఏదైతే రామగుండం కమిషనరేట్ లో పుట్టా మధు, పుట్టా శైలజలు సిబిఐ విచారణను ఎదుర్కోవడానికన్నా ముందు జరిగిన సంఘర్షణను, దానికి సంబంధించిన విషయాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. సిబిఐ విచారణకు హాజరు కావాల్సినటువంటి పుట్టా మధు, పుట్టా శైలజలు మంది మార్బలంతో, బీఆర్ఎస్ కార్యకర్తలతోటి, లోపల భయంతో, భయాందోళనలతోటి కమిషనరేట్కు అడుగుపెట్టిన తరువాత మంది మార్బలంతో సిబిఐ విచారణకు హాజరు కావడానికి వెళ్ళినటువంటి పుట్టా మధు, పుట్టా శైలజ దంపతులకు సిబిఐ రూపంలో పట్టపగలే చుక్కలు కనిపించినట్టుగా సమాచారం వస్తా ఉంది. సిబిఐ మొట్టమొదటిగా మిమ్మల్ని మాత్రమే విచారణకు పిలిస్తే ఎందుకు మీరు హంగు ఆర్భాటంతో ఇంతమందిని తీసుకొని కమిషనరేట్ పరిధిలోకి రావడం జరిగింది అని వారు అడగడంతో ఒక్కసారిగా అవాక్కైన పుట్టా మధు, నేను బీసీ బిడ్డను, నాకు తోడుగా వాళ్ళు వచ్చిర్రు అని చెప్పడం జరిగింది. బీసీ బిడ్డ అయినా ఓసీ బిడ్డ అయినా చట్టం ముందు అందరూ సమానమే, మీరు ఇంకోసారి ఇటువంటి ఎక్స్ట్రాలు చెయ్యకూడదు అని సిబిఐ పూర్తిగా క్లారిటీగా చెప్పినట్టుగా సమాచారం వస్తా ఉంది. ఇక తరువాత జరిగిన కార్యక్రమానికి సంబంధించి పుట్టా మధు, వామన్ రావు, బిట్టు సీను, కుంటా సీను, బీఆర్ఎస్ పార్టీ కల్వచెర్ల ప్రాంతంలో జరిగిన మర్డర్, ఆ తరువాత జరిగిన ఫోన్ కాల్ సంభాషణ, ముందు జరిగిన హత్యా ఉదంతానికి ముందు జరిగిన ఫోన్ కాల్ సంభాషణ, ఆ వెహికల్ ఎక్కడి నుంచి రావడం జరిగింది, వెహికల్ ను ఎప్పటి నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది, అసలు మీకు వామన్ రావుకు ఉన్న శత్రుత్వం ఏంది, వామన్ రావును మీరు ఎందుకు చంపాల్సిన అవసరం వచ్చింది, చంపడానికి ఉపయోగించిన వ్యక్తులను ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, దీనికి పుట్టా మధు మాట్లాడిన తీరు, అసలు వామన్ రావుకు మాకు సంబంధం లేదు, వామన్ రావును మేము చంపాల్సిన అవసరం లేదు అని వాదించినప్పటికీ with evidence proofs, phone call సంభాషణ, అదేవిధంగా వామన్ రావు మీద జరిగిన కుట్రలకు సంబంధించి సిబిఐ అడిగిన ప్రశ్నలు, ఓకే, మీకు సంబంధం లేనప్పుడు కుంటా సీను హత్య చేయడానికన్నా ముందు ఒక్క నిమిషం ముందట 42 సెకండ్లు మాత్రమే మాట్లాడిండు, అటాక్ చేస్తున్నామన్నాడా? ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? హత్యా ఉదంతం తరువాత బిట్టు సీను ఫస్ట్ కాల్ మీకే ఎందుకు మాట్లాడడం జరిగింది? దాని మీద 2 నిమిషాల 42 సెకండ్ల పాటు మీరు ఫోన్ కాల్ మాట్లాడినట్టు సంభాషణ ఉంది. ఆ తర్వాత జరిగిన పరిస్థితుల్లో ఆ ఒక్క రోజులోనే దాదాపుగా వారు హత్యా ఉదంతానికి సంబంధం ఉన్నవారు మిగతా వారు కలిపి దాదాపుగా 40 ఫోన్ కాల్స్ అటెంప్ట్ చేయడం జరిగింది. ఈ ఫోన్ కాల్స్ ఎందుకు హత్యా నిందితులుగా ఉన్న కుంటా సీను, బిట్టు సీను అనుచర గణం నుంచి మీకు పదే పదే ఫోన్ కాల్స్ మీరు ఎందుకు మాట్లాడడం జరిగింది? మీరు పదే పదే వాళ్ళకి ఎందుకు ఫోన్ కాల్స్ చేయడం జరిగింది? అంతేకాకుండా మీ భార్య కూడా నిందితులతోటి ఫోన్ కాల్స్ మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు ఆమె కూడా ఈ హత్యా నేరస్తులతోటి పదే పదే ఫోన్ కాల్స్ ఎందుకు మాట్లాడింది అన్న ప్రశ్నకు వారి వద్ద సమాధానం, అతను మాకు అల్లుడైతాడు కాబట్టి ఫోన్ కాల్స్ మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పే ప్రయత్నం చేశారు. మరి ఆ ఫోన్ కాల్స్ లో ఒక మీ కుటుంబానికి సంబంధించిన మీ ఇద్దరికి మాత్రమే ఎందుకు ఫోన్ కాల్స్ వచ్చినాయి, మిగతా వారెవరికి ఎందుకు ఫోన్ కాల్స్ రాలేదు వారి నుంచి అన్న ప్రశ్నకు వారి దగ్గర సమాధానం లేకపోయింది. ఇప్పుడు మనం పుట్టా మధు మాట్లాడిన మాటలు ఒకసారి విందాం. పుట్టా మధు సిబిఐ విచారణ తర్వాత బయటికి వచ్చిన తర్వాత బిట్టు సీను మా అల్లుడు హత్యా ఉదంతానికి ముందు, హత్యా ఉదంతం తర్వాత మాకు ఫోన్ చేసిండు అన్న విజువల్స్ ఒకసారి.
శ్రీనివాసు ఏమైతాడు మీకు, ఆయన మీకు ఫోన్ చేసినట్టుగా ఉన్నది, మీరు ఆయనకు ఫోన్ చేసినట్టుగా ఉన్నదని వారు అన్నారు. ఖచ్చితంగా నేను ఫోన్ చేసినా నాకు ఫోను, నాకు అక్క కొడుకు అని చెప్పినాము.
ఈ ఫోన్ కాల్ సంభాషణ తర్వాత సిబిఐ వారు అతను సిబిఐ వారికి పుట్టామధు చెప్పిన సమాధానం అతను మా అల్లుడు కాబట్టి చేసిండు అని. అయితే సంభాషణ కన్నా ముందు కూడా, మర్డర్ జరగడానికన్నా ముందు కూడా Kunta Seenu, Bittu Seenu phone calls Putta Shailaja మరియు పుట్టా మధుకు తదేకంగా ఆ ఒక్కరోజే దాదాపుగా 42 సార్లు ఫోన్ కాల్ వెళ్ళినట్టుగా ఆ ఫోన్ డాటా సమాచారం తీసుకున్నారు. ఇప్పుడు పుట్టా మధు చెప్పే సమాధానం ఏంటంటే, నేను బీసీ బిడ్డను, రాజకీయంగా నాపై కక్షతోటే ఇదంతా జరుగుతుంది అన్నారు. బీసీ బిడ్డవైనంత మాత్రాన, రాజకీయ కక్షతోటే అనుకున్నంత మాత్రాన ఎందుకు మీకు ఆ ఫోన్ కాల్స్ వచ్చినాయి అంటే దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేయటం లేదు. ఇక్కడ పుట్టా మధు ఒక చిన్న లాజిక్ మిస్ అయినట్టుగా మనకు తెలుస్తా ఉంది. బిట్టు సీను తన అల్లుడు చంపినంత మాత్రాన పుట్టా మధును నేరస్తుడు అనడం లేదు. కానీ బిట్టు సీనుకు సుపారీ ఇచ్చి వామన్ రావు దంపతులను చంపేందుకు పురమాయించినవు కాబట్టి నువ్వు నేరస్తుడు అవుతావు అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావో మాకు అర్థం కావడం లేదు. సింపుల్ గా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సిబిఐ, వామన్ రావు తల్లిదండ్రులు అడిగేది ఒకటే క్వశ్చన్, ఎందుకు బిట్టు సీనును, కుంటా సీనును కాపాడే ప్రయత్నం చేసినావు? ఈ హత్యకు నీకు సంబంధం లేకపోతే తమిళనాడుకెళ్ళి సుప్రీం కోర్టు వద్దకెళ్ళి లాయర్లను పురమాయించి లాయర్లతోటి మాట్లాడి ఎందుకు వారిని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నావు? ఈ హత్య కేసులో సంబంధమే కనుక లేకపోతే ఆ రోజు నీకు దాదాపుగా 40 ఫోన్ కాల్స్ ఎందుకు అటెంప్ట్ చేయాల్సి వచ్చింది? హత్య జరిగిన రోజే ఎందుకు సిబిఐ విచారణను ఆస్వాదించలేదు, కోరలేదు? అదేవిధంగా ఈ హత్యకు నాకు ఎలాంటి సంబంధం లేదని ఎందుకు చెప్పలేదు? మళ్ళీ టేపులు ఏం చెప్తున్నావు అంటే హత్య జరిగిన వెంటనే వచ్చిన వీడియోలో నా పేరు పలకలేదు, తర్వాత వీడియోలో నా పేరు పలికిరని. చిన్న లాజిక్ దానికి సంబంధించి ఏదైతే నీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నదో హత్య జరిగిన తరువాత క్రమంలో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ లో నీ మీద, నీ భార్య పేరు మీద సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ లో నీ మెడపై కత్తి పెట్టిర్రు అనేది ఓపెన్ విషయమే. అది ప్రధాన టీవీ పేపర్లలో ప్రధాన వార్తగా వచ్చిన విషయాన్ని కూడా సిబిఐ వారు ప్రశ్నించినట్టుగా తెలుస్తా ఉంది. 3 గంటల పాటు సాగిన ఈ విచారణలో పుట్టా మధు కొన్నింటికి సమాధానం చెప్పలేని పరిస్థితిని ఎదుర్కోవడంతో మరోమారు సిబిఐ విచారణకు రావాల్సిందిగా కోరుతామని, దానికి నోటీసులు తీసుకున్న తర్వాత మీరు విచారణకు రావాల్సిందిగా ఉంటుందని, ఎక్కడికి వెళ్ళకూడదని, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండకూడదని సిబిఐ వారు చెప్పినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఇందులో అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే ఆ 3 నుంచి 4 రోజుల మధ్యలో 4 కోట్ల నగదు లావాదేవీలు చేతులు మారినట్టుగా సమాచారం సేకరించినటువంటి సిబిఐ గారు త్వరలోనే మరోమారు విచారణ సమయంలో ఇట్టి విషయానికి సంబంధించి పూర్తి డాటా తీసుకొని ఆ తరువాత జరిగే క్రమంలో వామన్ రావు దంపతుల హత్యకు సంబంధించి ప్రధాన నిందితులుగా ఉన్న వీరిని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైనట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ హిట్స్ బ్యాక్. నువ్వు ఏదైతే చేస్తావో అది తిరిగి నీకే వస్తుంది అనే దానికి వామన్ రావు దంపతుల హత్యా ఉదంతం ఒక ఉదాహరణగా నిలువబోతా ఉన్నది. Thank you.